వాసిరెడ్డి కృష్ణారావు గారు నన్ను చాలా గొప్పగా రిసీవ్ చేసుకున్నారు, కానీ చాలా ఆత్మీయంగా. వాళ్ళ సంఘంలో నేను చేరుతానంటే మాత్రం ఆయన నమ్మలేదు. నా అటైర్, బూట్లు, ఇన్షర్టు, చేతులు వాచి, ఉంగరము వేళ్లకు, ప్లస్ ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ ఉచ్చారణతో కూడినటువంటి నా భాష, ఇదంతా కూడా ఆయన Odd man out అంటామే అట్లా అనుకున్నారు. నేను సెట్ కాను దీనికి అనేది ఆయన అభిప్రాయం మొదట్లో. అయితే నేను ఎప్పుడు సెలవు దొరికినా సరే, ఏ రోజు వచ్చినా సరే వారంలో తప్పనిసరిగా ఆయన ఇంటి దగ్గర వాలిపోయేవాడిని. అక్కడికి చాలామంది కామ్రేడ్స్ వస్తూ పోతుండేవారు. వాళ్ళందరితో నెమ్మది పరిచయాలు మొదలైపోయాయి. ఆయనకు కూడా నాకు కొన్ని టాలెంట్స్ ఉన్నాయని, రాసే కెపాసిటీ ఉందని అని అర్థమైంది. వాళ్ళు అప్పట్లో తూర్పు గాలి అని ఒక మ్యాగజైన్ నడుపుతుండేవారు. అలాగే నడుస్తున్న చరిత్ర అని ఇంకో పేపర్ కూడా నడిపేవారు. నేను దాంట్లో దాని ఎడిటోరియల్లో భాగస్థుడిని అయిపోయా. అట్లా యాక్టివిటీ క్రమంగా సాయంత్రం పూట బీసెంట్ రోడ్డుకి వెళ్ళి పాటలు పాడటం, జన్నాటమంటి పాటలు పాడటం, ఆయన ఆయన పెద్ద కూతురు సుహాసిని, ఇంకా ఐదారు మంది కామ్రేడ్స్, నేను కూడా వెళ్ళేవాడిని వాళ్ళతో పాటు. అట్లా యాక్టివిటీ పెరిగిపోయింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఆ రోజుల్లో ఎవరు కూడా తమ పార్టీ ఇదని చెప్పేవారు కాదు. దానికి ఒక రహస్యం ఉండేది. ఆ పేరు చెప్పి అడిగ అడిగినా కూడా కోపం వచ్చేది. అలాగే కామ్రేడ్స్ ఎవరైనా కలిసినప్పుడు వాళ్ళ పేరు అడగడం కూడా తప్పనేవారు. నువ్వు వాళ్ళ పేరు అడగొద్దు, నీ పేరు చెప్పొద్దు, ఇది రూల్ అప్పుడు ఆ రోజుల్లో. మనం చెప్పకూడదు మన పేరు, వాళ్ళ పేరు అడగకూడదు. మొత్తానికి ఒక మూడు నాలుగు నెలల తర్వాత దాని పేరు సిఓసి అని తెలిసింది, సెంట్రల్ ఆర్గనైజింగ్ కమిటీ అని. మరి కొన్నాళ్ళకు దాని నాయకుడు కొండపల్లి సీతారామయ్య అని తెలిసింది. ఇది వాళ్ళ అసలు ఆ సంస్థ పేరు ఏమిటో దాని నాయకుడు ఏమిటో తెలియకుండగానే నేను నక్సలైట్ గ్రూప్లో చేరిపోయా. సరే, యాక్టివిటీ పెరిగే కొలిది చాలా ఒక మాట ఏముందంటే, నక్సలైట్లు తమ అంతిమ లక్ష్యం అయినటువంటి సమసమాజాన్ని ఇప్పటివరకు నిర్మించలేదు, కానీ వాళ్ళ నడక మాత్రం చాలా అద్భుతం. ఆ గమనం సమాజం మీద వేసినటువంటి ప్రభావం.